ఏకైక ఆది మహావిష్ణు దేవాలయంలో వైకుంఠ ఏకాదశికి భారీ ఏర్పాట్లు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని చౌటుప్పల్ మండలం దేవలమ్మ నాగారంలో బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయి. జనవరి 7న ప్రారంభమైన ఈ ఉత్సవాలు 5 రోజుల పాటు జరగనున్నాయి. ఆది మహావిష్ణువుగా కొలువుదీరిన క్షేత్రం ఇది. ఇక్కడున్న విగ్రహానికి మాత్రం కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందని చెబుతారు. విగ్రహానికి వందల సంవత్సరాల చరిత్ర ఉన్నట్లుగా ఇక్కడున్న శిలా శాసనం ద్వారా తెలుస్తోంది. ఈ స్వామివారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. పచ్చని ప్రకృతి మధ్య భక్తులను ఆకట్టుకునేలా కనిపిస్తుంది ఆది మహావిష్ణువు ఆలయం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని అంటారు. శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిచ్చే ఈ స్వామిని జగన్మోహినిగాను కొలుస్తారు. అందుకే స్వామి కాళ్లకు పట్టీలు, మెట్టెలు, కడియాలు అలంకరిస్తారు. విష్ణుమూర్తి దాల్చిన దశావతార రూపాలన్నీ ఇక్కడున్న విగ్రహంలో కనిపిస్తాయట. ఈ నెల 11వ తేదీ వరకు కొనసాగే బ్రహ్మోత్సవాల కోసం ఆలయాన్ని పచ్చటి తోరణాలు, రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభయామానంగా అలంకరించారు. బ్రహ్మోత్సవాలకు హైదరాబాద్తో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా ఇబ్రహీంపట్నం తదితర మండలాలు, జిల్లాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. దశాబ్దాల చరిత్ర కలిగిన శ్రీ ఆది మహావిష్ణు స్వామి దేవస్థానం వద్ద బ్రహ్మోత్సవాలు జాతర ఎగ్జిబిషన్ను తలపిస్తుంది. ఏకాదశి పర్వదినం సందర్భంగా రేపు ఉదయం 5 గంటల నుంచి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నామని శ్రీ ఆది మహావిష్ణు దేవాలయ కమిటీ చైర్మన్ వరకాంతం జంగారెడ్డి తెలిపారు.
దేవుడు ఉద్భవించిన ప్రతిష్టాపన చేసుకున్న రోడ్డు నుండి ఇది 9వ వార్షికోత్సవం. గత 9 సంవత్సరాలుగా మా గ్రామస్తుల సహకారంతో, పక్క గ్రామాల ప్రజల సహకారంతో, హైదరాబాద్ నుంచి వచ్చే భక్తుల సహకారంతో కూడా ఎంతో అందంగా రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంతకుముందుకు 8 సంవత్సరాలు 3 రోజుల వార్షికోత్సవాలు నిర్వహించేది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఈ ఆలయంలో రాజగోపుర నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈ రాజగోపుర శిఖర ప్రతిష్టాపనలో భాగంగా కుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈసారి ఈ వార్షికోత్సవం 5 రోజుల ప్రోగ్రాంగా మార్చడం జరిగింది. ఈ 5 రోజుల ప్రోగ్రాంలో ఇది రెండవ రోజు. ఈ రెండవ రోజు నుంచి కూడా 5వ రోజు అంటే 11వ తారీఖు వరకు కూడా ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఎక్కడి దూరం నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఇక్కడ మరుగుదొడ్ల నిర్మాణం అయితేంది, వీధి లైట్ల నిర్మాణం, లైట్లు ఏర్పాటు చేయడం అయితేంది, ట్రాఫిక్ సమస్య లేకుండా, అన్ని మంచినీటి సమస్య లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా మేము అన్నీ ఇక్కడ ఆలయ కమిటీ తరఫున మా గ్రామస్తుల సహకారంతో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ దేవాలయంలో కనిపిస్తున్న విగ్రహం మనకి ఇక్కడ పనులు జరిగేటప్పుడు దొరికిన విగ్రహం అన్నమాట. ఇక్కడ ప్రతిష్టాపన చేయడానికి ఊరి ప్రజలందరూ పూనుకున్నారు. ఇది పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి విగ్రహాన్ని తీసుకెళ్తామంటే ఊరు వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. అందరూ ఊరు ప్రజలందరూ ఒక మాట మీద ఉండి మేమే మాకు దొరికిన విగ్రహం మా ఊర్లోనే ప్రతిష్టాపన చేసుకుంటామని నిశ్చయించుకొని అందరి సహకారంతో ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన జరగడం జరిగిందనమాట. ఇక్కడ విష్ణుమూర్తి టెంపుల్ కి ప్రత్యేకత ఏంటిదంటే ప్రతి నెలలో వచ్చే ఏకాదశి, 2 ఏకాదశులు వస్తాయి మనకి. అప్పుడు స్వామివారి అభిషేకం ఉంటది. ప్లస్ ఒకటి సుదర్శన నరసింహ హోమం జరపడం జరుగుతుంది అనమాట. దానికి భక్తులు చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని వారి కోరికలు కోరుకొని వెళ్తూ ఉంటారనమాట.
ఈ ఇయర్లీ జరిగింది.
ప్రతి సంవత్సరం మనకు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి. వాటికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ప్లస్ ఉత్తర ద్వార దర్శనం కూడా ఉంటుంది. మన తెలంగాణలో ఏకైక విగ్రహం ఇది. ఈ దేవాలయంలో కనిపిస్తున్న విగ్రహం.